Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
ఏప్రిల్ ఇరవై ఐదు ఈ దినవాక్యము: మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. రోమా ఎనిమిది ముప్పై ఏడు. ఆయనను ఆయన మహిమను మనము స్పష్టముగా చూడవలనని ప్రభువు కోరుచున్నాడు. ఆయన ఉన్నట్లుగా ఆయనను చూడక ఆయన్ను తెలుసుకొనవలసినంతగా తెలుసుకొనకపోవుట చేతనే మనం అనేక కష్టములను ఎదుర్కొనుచున్నాము. మనము ఎప్పుడు నిరుత్సాహము, నిరాశ, ఓటములో నున్నట్లు భావించుదుమో అప్పుడు మనకు సరియైన పరిష్కారం ఒకటి కలదు. అది యేసుక్రీస్తు ప్రభు వైపు తిరిగి ఆయన నూతన ప్రత్యక్షతను పొందుటయే. ప్రపంచమంతటిలోని క్రైస్తవ ప్రజలందరూ తమలో పరిశుద్ధత లేదని విషయమును ఎరుగుదురు. దేవుని ప్రజల్లో జీవము గాని శక్తి గాని మనము చూడలేకపోవచున్నాము. అయినప్పటికీ మన ప్రభు ఇట్లు చెప్పుచున్నాడు, నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయును. యోహాను పద్నాలుగు పన్నెండు. మరలా ఆయన ఇట్లనెను, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగానున్నాడని హెబ్రీ పదమూడు ఎనిమిదిలో చదువుచున్నాము. దేవుని వాక్యంలోని ఈ వచనములు దాదాపు ప్రతి క్రైస్తవుడు ఎరిగినవే అనియు మన దేవుడు ఎన్నడూనూ తప్పిపోడనియు చూపించుచున్నవి. అయితే మనము తప్పిపోయిన వారము గనుక ఆయన శక్తిని పొందలేకున్నాము. తన ప్రజలపై సాతాను చేయు ప్రతి దాడిని మన ప్రభువు ముందుగానే ఎరిగి ఉన్నాడు. అందుచేతనే ఆయన మనకు అనేక హెచ్చరిక మాటలు చెప్పెను. శత్రువు బలవంతుడు గనుక నేను ఓడించబడుదునని మనము తలంచరాదు. మన ప్రభువు మన ప్రభువు ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని స్పష్టముగా చెప్పుచున్నాడు. కేవలం ఆయన వలననే, ఆయన ద్వారానే విజయమును పొందగలము. విజయవంతమైన క్రైస్తవ జీవితాన్ని అనుభవించక మునుపు ఆయన విషయమైన స్పష్టమైన దృష్టి మనకు అవసరమై ఉన్నది. అత్యధిక విజయం పొందినట్లు మనము ఏ విధముగా ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు రావలెనో దానిని ప్రకటన గ్రంథంలో చూచున్నాము. ఈ గ్రంథంలోని వర్తమానము సంపూర్ణ విజయమును గూర్చిన వర్తమానమే. నూతన సృష్టిలోని సమస్తమును పొందుటకు మనము పొందిన ప్రతి నష్టమును తిరిగి సమకూర్చుకొనుటకు ఈ విజయము మనలను అర్హులుగా చేయును. మనము దేనిని పోగొట్టుకొనుటకు ఇష్టపడము. అయినప్పటికీ మనం పోగొట్టుకొనుటకు అను పోగొట్టుకొనుట అనున్నది తప్పక జరుగును. మనం నిర్లక్ష్యము వలన, దొంగిలించబడటం వలన, మర్చిపోవటం వలన పోగొట్టుకుందుము. మనం పోగొట్టుకున్న అనేకములు. ఒక దినమున ఎవరో నీ యొద్దకు వచ్చి, అయ్యా నీవు నాతో వచ్చి నీవు పోగొట్టుకున్న వాటన్నింటినీ చూడుము అని నీతో చెప్పిరనుకుందము. అప్పుడు నీవు అతనితో నీవు వెళ్ నీవు వెళ్ళి నీవు పోగొట్టుకున్నవన్నీ కనుగొని తిరిగి అవి కొత్తగా అగుటను చూచితివనుకొనుము. అప్పుడు నీవు అధిక అధికముగా సంతోషించవా? ప్రభువుకు స్తోత్రము, నేను పోగొట్టుకున్నవన్నీ సంపాదించుకుంటుని అని అందువు. అదే వర్తమానమును నీవు ప్రకటన గ్రంథములో చూచెదవు. ఆదాము అవ్వలు ఏదెను తోటలో చేసిన పాపం మొదలుకొని సమస్త నష్టము సమకూర్చబట్టను నీవు చూచెదవు. పాపము యొక్క శాపమును బట్టి మానవ జాతి సమస్తమును కోల్పోయెను. మనము నష్టపడిన దాన్నంతటినీ సమకూర్చుటకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చెను. మన ప్రభు అద్భుతములు చేయును.
పాపము చేత పతనమైన మన జీవితములను ఆయన పరిపూర్ణమైనవిగా చేయును. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. Praise.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.